అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి శుభవార్త ఒకటి అందుకుంటారు. మరియు ఆ శుభవార్త విన్న తర్వాత మీ ఆనందానికి హద్దులు ఉండవు. ఎగిరి గంతులు వేస్తారు. ఇక మీరు పార్టీల కొరకు ప్రయత్నాలు కూడా చేస్తారు. స్నేహితులతోటి సాయంత్రం పూట మంచి సమయాన్ని కూడా గడపగలుగుతారు. అనేక విధాలుగా అనేక రకాలుగా ఈరోజు మీకు కేవలము సంతోషం మాత్రమే లభిస్తుంది. కుటుంబ సమస్యలు కూడా తగ్గుముఖం పడతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నటువంటి స్త్రీలు సైతం కూడా అనారోగ్య సమస్యల నుండి బయటపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. పసుపు రంగు దుస్తువులను దానము చేసి దత్తాత్రేయుని గనక పూజించినట్లయితే గనక చాలా శుభప్రదంగా ఉంటుంది. అనేక విధాలుగా మరి ఉన్నటువంటి సమస్యల నుండి విముక్తి అనేది లభిస్తుంది. మరియు పేదలకైతే అన్నదానము చేయాలి, బట్టలను కూడా దానం చేయాలి. ఈ రోజు మీరు మాత్రము కేవలము అన్నదానమే కాకుండా మీకు ఇష్టమైనటువంటి అలంకరణ, మహిళలకు ఇష్టమైనటువంటి అలంకరణ వస్తువులను గనక దానం చేసినట్లయితే చాలా శుభప్రదంగా ఉంటుంది. అన్ని విషయాల్లో కూడా మీకు కేవలం లాభం మాత్రమే దరిచేరుతుంది. ఇంట బయట ఉన్నటువంటి సమస్యల నుండి కూడా మరి విముక్తి అనేది లభిస్తుంది. భార్య భర్తల మధ్య ప్రేమానురాగాలు పెంచుకోవడానికి దోష నివారణ పరిహారం చేయాల్సి ఉంటుంది. మరి దాని కొరకైతే ఈ రోజు రాశివారు మాత్రము మరి ఒక తమలపాకునైతే తీసుకోవాలి. ఆ తమలపాకును శుభ్రంగా కడిగి పెద్ద తమలపాకు మీద కాండం దగ్గర గంధం లేదా సున్నం తీసుకొని ఆ గంధం లేదా సున్నంతో మరి చక్కగా రావి చెట్టు పుల్లతోటి చక్కగా మీరు ఆ యొక్క తమలపాకు కాండం దగ్గర ఓంకారాన్ని రాసి మరి కింద శ్రీం అనేటటువంటి అక్షరాన్ని రాసి కనకదుర్గామాత ఫోటో ముందు ఉంచి పూజించిన తర్వాత ఆ యొక్క ఆకును గనక మీరు ప్రవహించేటటువంటి నీటిలో వదిలిపెట్టినట్లయితే మీకు దోష నివారణ జరిగి భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు పరిష్కారం అయిపోయి సమస్యలు అనేవి తొలగించబడి ప్రేమానురాగాలు అనేవి పెరిగిపోతాయి. మంచి రోజుగా ఉంటుంది. మీరు ఈరోజు స్టార్ లాగా ప్రవర్తించటం సాధ్యమవుతుంది. మరియు దాంతోపాటు మీకు బంధుమిత్రుల యొక్క సహాయ సహకారాలు కూడా అండదండలు కూడా పూర్తిగా లభిస్తాయి. మరియు ఈరోజు మీరు చేసే పని వల్ల మీకు కేవలం లాభం మాత్రమే దరిచేరుతుంది. మరియు దాంతోపాటు ప్రేమికులకైతే మంచి రోజుగా గడిపే అవకాశాలు లభిస్తాయి. ప్రేమికులకి ఇక శుభదినముగానే ఉన్నది. ప్రేమ వివాహం చేసుకున్న వారు కూడా మంచి సమయాన్ని గడపగలుగుతారు. అత్త మామయ్యల తరపు వారి నుండి లాభం మాత్రమే దరిచేరే అవకాశం ఉంది. మీరు ఈరోజు డిప్రెషన్లో పోకుండా చూసుకోవాలి. ముఖ్యంగా మీరు డిప్రెషన్లో ఉండడం అనేది ఈరోజు జరుగుతుంది. ఒక విషయం గురించి ఎక్కువగా ఆలోచించటం కారణంగా దాని కారణంగా మీకు అనారోగ్య సమస్యలు పెరిగిపోతాయి. కాబట్టి ఈరోజు మీరు డిప్రెషన్లో రాకుండా చూసుకోవాలి. ఆరోగ్య సమస్యల గురించి జాగ్రత్తగా ఉండాలి.
మంచి ఆహారం, సరైన నిద్ర, మీకు సరైన విశ్రాంతి చాలా అవసరము. మితిమీరి మీరు ఆలోచనలు దరిచేరకుండా చూసుకోవాలి. ఈరోజు ప్రేమికులు ఆకర్షణ అనేది అనుభవిస్తారు. ఈరోజు ప్రైవేట్ విషయాలు ఓపికగా ఉంటారు. పెద్ద విజయాలు చేయడం అయితే మరి సాధ్యమవుతుంది. కార్మికులు భాగస్వాములుగా ఉంటారు. హార్డ్ వర్క్ తోట అయితే మరి పనులు చేస్తారు. బాధ్యతలు కొన్ని నెరవేర్చుకోగలుగుతారు. అవగాహన మరియు సామరస్యంతో అయితే మరి పనులు చేస్తారు. మీరు కోరుకున్న విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. సోమరితనం లేకుండా చూసుకోవాలి. ఉత్సాహం, విశ్వాసంతో ముందుకు సాగే అవకాశాలున్నాయి. ఆనందం అనేది పెరిగిపోతుంది. పెద్ద పెద్ద ఆలోచనలను కొనసాగిస్తారు. అందరినీ వెంట తీసుకొని నడుస్తారు. నూతన భవనము, వాహనానికి అనుకూలమైన సమయంగా ఉన్నది. ఈ రోజు రిస్క్ తీసుకోకుండా ఉంటేనే మంచిది. ఇతరులకు వాహనాన్ని నడపడానికి అప్పుగా ఇవ్వకండి. సక్సెస్ శాతం ఎక్కువగా ఉంటుందా. ఈ రోజు మీపై పని రంగంలో అసూయపడేటటువంటి వ్యక్తులను, మీకు వ్యతిరేకంగా ఉన్న వారిని దూరంగా పెట్టాలి. మీరు తొందరపాటుతో మరియు అసహనానికి పనులను పూర్తి చేయడంలో కొన్ని ప్రయత్నాలు విఫలమవుతాయి. జాగ్రత్త. మీ వ్యక్తిత్వాన్ని గౌరవించేలాగా చేసుకోవాలి. కోపం మరియు ప్రసంగంపై సంయమనం పాటించాలి. దుర్వినియోగ పదాలను నియంత్రించాలి. ఈ రోజు మీకు పెద్ద అవకాశం అనేది రాబోతున్నది. కొత్త అవకాశాలు మీకు రాబోతున్నాయి. వ్యాపారాల్లో నష్టం లేకుండా చూసుకోవాలి. ప్రమోషన్ అనేది లభించే అవకాశం కూడా ఉంది. ఈ రోజు రాశి వారికి ఉద్యోగంలో జరుగుతున్నటువంటి అసంతృప్తికరమైనటువంటి విషయాల నుండి బయటపడడానికి మార్గాలు అనేవి తగు విధాలుగా లభిస్తాయి. స్నేహితుల పూర్తి సహకారం అండదండలు కూడా లభిస్తాయి. మంచి ఉత్సాహంతో అయినా మరి పనులు చేయగలుగుతారు. పరిస్థితులను బట్టి ప్రవర్తనను కొనసాగిస్తారు. హార్డ్ వర్క్ తోటైతే మరి పనులు చేస్తారు. స్నేహితులతోటి ఉత్తేజకరమైన ప్రయాణానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉంటారు. తెలివైన స్వార్థం గల వ్యక్తులను దూరంగా పెట్టాలి. కుటుంబ సభ్యులతో మంచి సహకారం అనేది కలిగి ఉంటా. ఒక సమస్య ఎప్పటి నుండో పరిష్కారంగానే ఒక సమస్య సైతం ఈరోజు పరిష్కార దిశగా సాగుతుంది. సంబంధాలలో దృష్టిని కొనసాగిస్తారు. ప్రేమ వివాహం సఫలీకృతం అవుతుంది. ఈరోజు ఎవరైతే మరి సంబంధాల్లో ఉత్సాహం కలిగి ఉంటారో వారికి శుభకరముగా ఉంటుంది. కుటుంబంలో ఆనందం అనేది రావడం జరుగుతుంది. పరిస్థితులు సానుకూలంగా మారతాయి. విద్యార్థిని విద్యార్థులు శ్రమకు తగ్గ ఫలితాన్ని అందుకోవడంలో సఫలీకృతం అవుతారు. మరియు కుటుంబంతో మంచి సమయం గడపగలుగుతారు. భార్యాభర్తల మధ్య ప్రేమానురాగాలు పెరుగుతాయి. ఒకరి భావాలను ఒకరు అర్థం చేసుకోవడం ప్రారంభిస్తారు. ఇక లక్కీ సంఖ్య 1 మరియు లక్కీ కలర్ అయితే ఎరుపు రంగు. పరిహారంలో ఈ రోజు ఈ రాశి వారు మాత్రం నవగ్రహాల ప్రదక్షిణలు చేసుకుంటా మరియు శివలింగానికి జలాభిషేకం చేయట కారణంగా పూజలు సమర్పించటం వల్ల చాలా శుభప్రదంగా అయితే మరి ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.